Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు ముఖ్య సమాచారం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తన చందాదారులకు ముఖ్యమైన హెచ్చరిక జారీ చేసింది. ప్రొవిడెంట్ ఫండ్ సేవల కోసం థర్డ్ పార్టీ ఏజెంట్ల సహాయం తీసుకోవద్దని, అలా చేయడం వల్ల వ్యక్తిగత ఆర్థిక సమాచారం బయటపడే ప్రమాదం ఉందని సూచించింది. బదులుగా చందాదారులు EPFO యొక్క అధికారిక ఆన్లైన్ పోర్టల్ లేదా ఉమాంగ్ యాప్ ద్వారా ఉచితంగా అందుబాటులో ఉన్న సేవలను స్వయంగా వినియోగించుకోవాలని సలహా ఇచ్చింది. ఈ సేవలు సులభమైనవి, వేగవంతమైనవి, పారదర్శకంగా ఉంటాయని EPFO పేర్కొంది. ఫిన్టెక్ సంస్థలు EPFO సేవల కోసం చందాదారుల నుండి అధిక రుసుములు వసూలు చేస్తున్నట్లు కార్మిక శాఖ గుర్తించింది. ఈ సేవలు EPFO ద్వారా ఉచితంగా లభ్యమవుతున్నప్పటికీ ఈ ఏజెంట్లు చందాదారుల నుండి డబ్బులు గుంజుతున్నారని ఒక ప్రకటనలో తెలిపింది. థర్డ్ పార్టీ సేవల వల్ల ఆర్థిక సమాచారం దుర్వినియోగం అయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. EPFOకి ఎలాంటి అధికృత థర్డ్ పార్టీ సంస్థలు లేవని స్పష్టం చేసింది. చందాదారులు, యజమానులు పెన్షనర్ల క్లెయిమ్ సెటిల్మెంట్, KYC నవీకరణ, ఫిర్యాదుల పరిష్కారం వంటి సేవల కోసం EPFO అధికారిక వెబ్సైటు లేదా ఉమాంగ్ యాప్ను ఉపయోగించాలని సూచించింది. ఏమైనా సమస్యలు ఎదురైతే వెబ్సైట్లోని హెల్ప్ డెస్క్ ద్వారా సంప్రదించవచ్చని తెలిపింది.